హలో, ఇంకా మన కరాచీని లేపలేదా? లాహోర్ని లేపామని చెప్పాను కదా నిన్న, పోస్ట్ పెట్టాను కదా నేను. కుదిరితే షాబాజ్ షరీఫ్ గారిని కూడా లేపేయండి. ఆ మసూద్ అజర్ గారిని ప్రాణాలతో పట్టుకొని రావాలి మరి. ఇలా కొంతమంది మాట్లాడుతూ తమ అత్యుత్సాహాన్ని కనబరుస్తున్నారు. ఇండియన్ ఆర్మీకి ఏం చేయాలో సూచిస్తున్నారు, మోదీని కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. ఇవన్నీ కూడా మైండ్ బ్లాక్ అయిపోయేటటువంటి జ్ఞాన సందేశాలు. దీంతో పాటుగా మన మీడియా ఆ వెనక గ్రాఫిక్స్ సరిపోవు, ఈ బోర్డు సరిపోదు ఆ గ్రాఫిక్స్ చెప్పడానికి. ఇక్కడ ఈ పక్క నుంచి పేలుడు వస్తూ ఉంటే ఇక్కడ రిపోర్టింగ్ చేస్తూ ఉంటారు. అంతా గ్రీన్ మ్యాట్ వ్యవహారమే. ఇప్పుడే కరాచీ పోర్టుని లేపేసింది భారత్, ఇప్పుడే లాహోర్ విమానాశ్రయాన్ని లేపేసింది భారత్, ఇదిగో డ్రోన్లు వర్షం, ఏ వీడియోలో ప్లే చేస్తారు, ఏ 2014 లేకపోతే ఇజ్రాయెల్ అవి ప్లే చేయడం. ఒరిజినల్ ఒకటో రెండో ఉంటే మిగతావన్నీ ఫేక్ వీడియోలు, ఫేక్ నెరేషన్సే. గట్టిగా అరవటం. పాపం పెద్దోళ్ళ ఇళ్లలో ఊర్లలో ఉన్నవాళ్ళు ఓఎమ్మో దేశంలో ఏమైపోతుందో, ఇక నేను బతుకుతానో బతకనో, మా పిల్లలందరూ సిటీల్లో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ ఏడుపులు గోలలు, ఓ నాయన వచ్చేయండి ఇంటికి అని చెప్పేసి అలా ఉంటుంది. ఎందుకు అలాగా ఉన్నది ఉన్నట్లుగా కాకుండా దానికి అతిశయోక్తి జోడించి ఇదేదో మంచి రంజుతో కూడుకున్న వ్యవహారంలాగా దేశంలో యుద్ధ వాతావరణం నెలకొన్నప్పుడు కాస్త నవరంధ్రాలు కూడా అదుపులో పెట్టుకొని వ్యవహరించాలి అని చెప్పేసే ఉద్దేశంతోనే ఇలా కాస్త ట్రోలింగ్ ధోరణిలో చెప్పడం జరుగుతుంది.